నమస్తే, welcome to TRUTHNEWS. Telugu Desam party దిగజారుడు రాజకీయాలకు పాల్పడుతుందని పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఆరోపించారు. 92వ వార్డులో జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహారా భాస్కర్ రావు ఆధ్వర్యంలో ఆడారి ఆనంద్ కుమార్ వెంకటాపురం ఇంటింటా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాదరణ చూడలేక టీడీపీ విష ప్రచారం చేస్తుందన్నారు. ఓడిపోతామన్న భయం వాళ్లలో ఉందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలే ప్రజలను ఆకర్షించాయని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. నియోజకవర్గంలో తాము చేసిన అభివృద్ధి కార్యక్రమాలే తమ విజయానికి బాటలు వేస్తున్నాయని ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని అన్నారు.
చాలా మంది నాకు చెప్పడం జరిగింది. ఇది ఒక ప్రభుత్వానికి ప్రజలకి మధ్యన సమస్య అయితే ఈ పాటికి ఎప్పుడో నేను సాల్వ్ చేసి ఉండేవాడిని. దానికి ఉదాహరణ కూడా చెప్తాను మీకు. 40 సంవత్సరాల నుంచి ఎంతో మంది ఏకేసీ కాలనీలో ఇల్లు లేక ఒక రేకు ఇంట్లో 5 అడుగుల హైట్లోని ఈరోజు వాళ్ళందరూ కూడా నివసిస్తూ ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో నేను అలాగే మొట్టమొదటిసారి ఫస్ట్ గడప గడప కూడా ఏకేసీ కాలనీలో చేయడం జరిగింది. నేను వాళ్ళని చూసిన తర్వాత చాలా బాధ అనిపించి ఆ వారంలోనే నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇది చాలా దారుణం సార్, చాలా ఇబ్బందులు ఉన్నారు వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఆయన పోర్ట్ చైర్మన్ గారితో మాట్లాడి ఇది ఇమీడియట్గా సాల్వ్ చేయండి అంటే ఈరోజు ఆయన ఒక ల్యాండ్ని చూపించి మన ప్రభుత్వం వాళ్ళకు ఒక ల్యాండ్ ఇస్తూ వాళ్ళ ల్యాండ్ మనకు తీసుకొని ఇంకొక 10 రోజులు ఉంటే శంకుస్థాపన కూడా అయిపోయింది. కోడ్ రావడంతో ఈ రోజు ఈ 10 రోజులుగా ఆగింది. ఎలక్షన్ అయిపోగానే ఇమీడియట్ గా ఏకేసీ కాలనీలో G+4 group housing ని శాంక్షన్ చేసిన గొప్ప ఘనత మన ముఖ్యమంత్రి గారు. మాటిస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీ గురించి నేను పోరాడి, నాతో పాటు బొత్స ఝాన్సీ గారు కూడా ఆవిడ కూడా పోరాడతారు. మిమ్మల్ని అందరినీ కోరుతుంది, రేపు వచ్చే ఎలక్షన్లో నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ గ్రామస్తులతో మళ్ళీ మాట్లాడతాను. ఇదేదో అయిపోయింది ఎలక్షన్ ముందు మళ్ళీ రాను కాదు, మళ్ళీ నేను భాస్కర్ గారు వస్తాం, అందరితోనే మాట్లాడతాం. ప్రతి ఒక్కరి బాధను కూడా మేము మా సొంత మనుషుల బాధగా తీసుకొని తప్పకుండా మేము అవన్నీ కూడా కన్సిడరేషన్లో పెడతామని సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే అదే కేసుల గురించి కూడా నేను మాట్లాడడం జరిగింది. ఇది ఓన్లీ గవర్నమెంట్ తరపు నుంచి అయితే మనం డైరెక్ట్గా మాట్లాడి చేయొచ్చు. దీనికి వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. దీని గురించి మనం సిపి గారికి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆ ప్రాసెస్ అయితే కూడా జరుగుతుంది. కేసుల సమస్య అయితే మటుకు తప్పకుండా త్వరలోనే కోడ్ అయిపోగానే మళ్ళీ అందరినీ ఎవరైతే సభ్యులు ఉన్నారో, ఎవరైతే అందులో కేసుల కింద అదే పేర్లు పెట్టడం జరిగిందో వాళ్ళందరినీ కూడా నేను సిపి గారు తీసుకెళ్లి వాళ్ళతో మాట్లాడి తప్పకుండా కేసులు లేకుండా కూడా తప్పకుండా చేస్తానని మాటిస్తున్నాను.
కొలతుంది. మరి నేను గడప గడప చేసినప్పుడు నా శక్తి మేరకు నేను ఎంత చేశానన్నది మీ అందరికీ తెలుసు. మీరు ఒక్కసారి అవకాశం ఇస్తే మీ తరపున నేను సెంట్రల్ గవర్నమెంట్తో కూడా పోరాడి నాతో పాటు బొత్స ఝాన్సీ గారు కూడా తోడయ్యి మీ గురించి మీ గ్రామంలోనే పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జరిగింది గతం కథ, మీరు చాలా ఇబ్బంది పడ్డారు, నాకు తెలుసు అది. ఈ రోజు దానికి మిమ్మల్ని ఏదో మీ బాధని ఈ రోజు నేను నా మాటల ద్వారా తగ్గించే ప్రయత్నం అయితే నేను చేయటం లేదు. మీ బాధలు లేవంటం లేదు. మీ బాధ నా బాధ అంటే ఎంత నేను ఫీల్ అయినంటే ఈయన చెప్తున్నప్పుడు ఏదో చెయ్యాలి మనం. ఎన్నోసార్లు మీ గురించి, ఈ వెంకటపురం గ్రామం గురించి ఎన్నోసార్లు నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అవకాశం అని అడుగుతున్నా నాకు, బొత్స ఝాన్సీ గారికి. రేపొద్దున్న ఎల్జీ పాలిమర్స్ దీని గురించి మనం గట్టిగా పోరాడాలంటే మనకు ఒక ఎంపీ గారు కూడా ఉండాలి. రాష్ట్రం తరపు నుంచి ముఖ్యమంత్రి గారు ఎప్పుడు మనతో ఉన్నారు. ఆ రోజు ఆయన ఏ విధంగా స్పందించారో మీకు తెలుసు. మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మనం మన తాలూకా ఇబ్బందుల్ని మనం సాల్వ్ చేసుకోవాలంటే మనకు ఎంపీ గారు కూడా ఉండాలి. మరి బొత్స ఝాన్సీ గారి గురించి మీకు తెలుసు. ఆవిడ 2 సార్లు ఎంపీగా చేసి పార్లమెంట్లో మన VIZAG గురించి, VIZAG తాలూకా డెవలప్మెంట్ గురించి ఎంతో పోరాడిన వ్యక్తి ఆవిడ. మరి అటువంటి ఆవిడని కూడా మనం గెలిపించుకుంటే ముఖ్యంగా ఎల్జీ పాలిమర్స్ దీనిలో తప్పకుండా మేలు జరుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మీకు ఏదైతే అగ్రిమెంట్స్ అయ్యాయో ఆ అగ్రిమెంట్స్లో మీరు ఏవో తప్పుగా ఏవో అయిపోయి అన్నారు, ప్రతి దాన్ని కూడా బయటికి తీసి మేనేజ్మెంట్ని పిలిపించి తప్పకుండా మనం వాళ్ళని నిలదీసి మనం అడుగుతామని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గ్రామస్తులు ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఆ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన ఇమీడియట్గా నేను ప్రతిదీ ముఖ్యమంత్రి గారికి ఏం చేసినా కూడా నేను భాస్కర్ గారు కూడా పంపిస్తాను. ఆయన ఇమీడియట్గా నేను పెట్టిన రిప్రజెంటేషన్ ఆయన సైన్ చేసి మన కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. దాని మీద ఓన్లీ ఎల్జీ పాలిమర్స్ దీని మీద మీ మీటింగ్ పెట్టడం జరిగింది. తీసుకెళ్ళాను. తీసుకెళ్ళినప్పుడు నేను ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ఆయన కొద్దిగా వేరేగా చెప్పేసరికి ఈయన అసలు అంటే ఆయనలో ఉన్న బాధ, ఆయనలో ఉన్న ఇది అక్కడ నేను చూశాను. కలెక్టర్ ఆఫీస్లో కూడా పెద్ద పెద్దగా ఆయన ఫీల్ అయిపోతూ అంటే మేమెందుకండి ఇంకా లేచి వెళ్ళిపోతూ ఉంటే నేను మళ్ళీ కూర్చోబెట్టి సమస్యలు మనం కూర్చొని సాల్వ్ చేసుకోవాలి, కానీ మన కోపం పడి మనం లేచి వెళ్ళిపోతే మటుకు అది మనకు సమస్యలు తీరదు. సమస్యల కోసం పోరాడాలి, పోరాడి మనం తెచ్చుకోవాలి. మీరు దయచేసి ఉండండి. ఎందుకంటే ఎల్జీ పాలిమర్స్లో ఓన్లీ 10 మందికో 15 మందికో డబ్బులు ఇప్పించడం కాదు, అక్కడ నష్టపోయే నిరుద్యోగులకు కూడా మనం సమాధానం చెప్పాలి. ఓపిక పట్టండి అని చెప్పి నేను కూర్చోబెట్టి, ఎందుకనంటే ఆయనకి అంత ఎక్కడో ఇక్కడ అన్యాయం జరిగిందనే ఫీలింగ్ మీకెంత ఉందో ఆయనకు కూడా అంతే ఉంది. అది నేను పూర్తిగా నేను చూశాను ఆ రోజున కలెక్టర్ ఆఫీస్లో అందరందరూ ఆఫీసుల ముందు అలా కాదని మేము ఇచ్చేసామండి, కొంతమంది మరి మిగిలిపోతే ఈ విధంగా ఉన్నప్పుడు డిస్కషన్ ఆయనలోని ఆ చిన్న విషయానికే ఆయన అంత బాధపడి పైకి లేచి పైకి వచ్చేస్తున్నారంటే వెంటనే ఆయన కూర్చోబెట్టి నేను చెప్పడం జరిగింది. రకాలుగా వింటున్నప్పుడు పూర్తిగా దీని గురించి నేను కలెక్టర్ గారితో కూర్చొని అసలు దీని కండిషన్స్ ఏంటి, ఎల్జీ పాలిమర్స్ తాలూకా కండిషన్స్ ఏంటి, ఏ విధంగా మనం ల్యాండ్ ఇచ్చాం, ఏమి ఇచ్చాం ల్యాండ్, అసలు మన ల్యాండ్ ఏమైనా ఉందా అందులో, ఇవన్నీ కూడా కనుక్కోవడం జరిగింది. కొన్ని విషయాలు నేను బయటికి చెప్పడం జరిగింది. 100% నేను ఏ విషయమైనా కూడా పూర్తి చేసే వరకు ఎప్పుడు నేను బయటికి చెప్పను. దీని గురించి నా పోరాటం ఇంకా కొనసాగుతుంది, కొనసాగుతుంది తప్పకుండా. ఇక్కడ మ్యాక్సిమం అంటే నేను 100కి 100 పాళ్ళు నేను దేవుణ్ణి కాదు చిటికేసి మ్యాజిక్లు చేయనందుకు కంపల్సరీగా వెంకటాపురం గ్రామానికి న్యాయం చేస్తానని పూర్తి నమ్మకం, భరోసా మీ అందరికీ ఇస్తున్నానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సంవత్సరంలోనే జరిగింది అని అన్నారు. ఏం చేశాం, ఏం చేస్తున్నాం, ఈ గ్రామ అభివృద్ధికి ఎంత కష్టపడుతున్నాం అనేది ఈ చీడీ మీద కూర్చుంటే తెలియదు, రోడ్డు మీదకి వస్తే తెలుస్తుంది ఎంత చేశాము అనేది. దయతో భవిష్యత్తులో మీరు కంపెనీతో పోరాడి గ్రామ ప్రజలందరూ ఒక మాట మీదకి వచ్చి నువ్వు ఆక్యుపై చేసిన 24 ఎకరాలు సస్తావా ఇస్తావా సస్తావా అని చెప్పేసి పీక మీద కత్తి పెట్టి మన 24 ఎకరాలు బయటికి లాగించి అందులో 1 ఎకరా స్థలం హాస్పిటల్కి కేటాయించి మిగతా 23 ఎకరాలు మన ప్రాంతంలో ఎవరైతే ఇల్లు లేకుండా నివసిస్తున్నారో వాళ్ళకి కేటాయించేటట్టు చేసుకునే ఉద్యమానికి శ్రీకారం చుట్టండి అని మిమ్మల్ని మీ పేరు పేరున కోరుతున్నా. అంతేకాదు, నిజానికి ఆడారి ఆనంద్ కుమార్ గారు ఆయన తాలూకా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా చోట్ల హాస్పిటళ్ళు కట్టించారు, చాలా చోట్ల కళ్యాణ మండపాలు కట్టించారు. నిజంగా ఆ ప్లేస్ కనుక కేటాయిస్తే ఆడారి ఆనంద్ కుమార్ గారు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ బిల్డింగ్ కావాల్సిన అమౌంట్ ఎంతైతే అంత మంజూరు చేయాలని చెప్పేసి మీ అందరి తరఫున ఆయన కోరుతున్నా. ఇవన్నీ జరగాలి అని అంటే రేపు భవిష్యత్తులో ఎన్నికల్లో గ్రామస్తులందరూ కూడా ఒక మాట మీద వచ్చి ఎవరైతే అభివృద్ధి కోసం నిలబడతారో, ఎవరైతే మన ఊరు బాగు కోసం నిలబడతారో, ఎవరైతే ప్రలోభాలకు లొంగకుండా తప్పుడు మాటలకు ఆస్కారం ఇవ్వకుండా ఎవరైతే గ్రామ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారో వారికి అవకాశం ఇవ్వండి. గడిచిన 2 టర్ములు మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గణబాబు అనే వ్యక్తికి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన వ్యక్తి ఎమ్మెల్యేగా ఈ గ్రామానికి ఏం చేశాడో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి.
ఏ రోజైనా ఏ సమస్య రోజైనా స్పందించడా లేదా అనేది ఒకసారి మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. కానీ అడారి ఆనంద్ కుమార్ అనే వ్యక్తికి ఈ రోజు వరకు మీరు ఓటు వేయకపోయినా రేపు భవిష్యత్తులో ఆయన శాసనసభ్యుడైతే ఈ గ్రామ అభివృద్ధికి ఎంత కృషి చేస్తారో ప్రతి ఒక్కరూ పేరు పేరున గ్రహించి అడారి ఆనంద్ కుమార్ గారిని అలాగే ఈ ప్రాంతం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్న కాపు సంఘ నాయకులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారి శ్రీమతి బొత్స ఝాన్సీ గారిని కూడా నిండు మనసుతో ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతూ సెలవు తీసుకున్నాను.